హాయ్ అందరికీ, welcome back to my channel Suji one one six. చపాతీలోకి, బిర్యానీలోకి, అలాగే ఇంకా కొన్ని రైస్ ఐటమ్స్లోకి అయితే ఈ ఆలు కుర్మా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వెజ్ బిర్యానీలోకి ఆలు కుర్మా అయితే చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, ఆయిల్ వేసి బాగా వేయించుకున్న తర్వాత ప రెండు ఆలు ఉడకబెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ బాగా మిక్సీ పట్టి కాజు కూడా వేసి బాగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి గ్రేవీ కోసం అనేది. ఈ ప్యాన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించి ఉంచుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా, ఆనియన్, కాజు పేస్ట్ని ఈ ప్యాన్లో వేసి బాగా ఉడికించాలి. ఉడికింది అని తెలియాలి అంటే మనకి ఆయిల్ పైకి తేలిపోతుంది. అప్పటి వరకు ఈ టమాటాను బాగా లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. అప్పుడు పచ్చివాసన పోతుంది, చాలా క కుర్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఆలుని పైన పక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆలుని సన్నగా ముక్కగా కట్ చేసి ఉంచుకుంటే సరిపోతుంది, మరీ సన్నగా కాదు, మిడిల్లో అయితే కట్ చేసి ఉంచుకోవాలి. చూడండి, టమాటా పేస్ట్లో అయితే ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి గరిటె పెట్టి తిప్పేసి అడుగంటిపోకుండా చూసుకోవాలి. టమాటా పేస్ట్ చూడండి, ఇలా గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అదే పక్కన ఉన్నది కూడా లేకపోతే వేగిపోతుందండి. కొద్దిసేపు వేయించి ఉంచుకొని మనకి గ్రేవీ కావాల్సిన విధంగా కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను నేను. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ పేస్ట్ మొత్తం వాటర్లో కలిసిపోయే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆలుని ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. మరీ అంత మీ సన్నగా కాదు, మీడియం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలుని అయితే కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసి ఉంచుకున్న ఆలుని ఈ గ్రేవీలో వేసి ఒకసారి మిక్స్ చేయండి గరిటె పెట్టి. టేస్ట్ సరిపడా అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, వీడియో అయితే కనిపించలేదు. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఆ గ్రేవీ అనేది ఆలుకి బాగా పడుతుంది, ఆలు కూడా టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ సరిపడా కారం వేసుకోండి. నేనైతే one and half tea spoon వరకు కారం వేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటే మంట అనుకునే వాళ్ళు కొద్ది తగ్గించి వేసుకోండి.
ఒకసారి కారం వేసినాక గట్టి పెట్టి తిప్పుకుంటే కారం ప ముక్కలకి పడుతుంది. కొద్దిగా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా ధనియాల పొడిము కొద్దిగా వేసుకొని, ముందుగా వే పొడిము చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. నేను చెప్పిన విధంగా అయితే చేయండి, మీకు ఖచ్చితంగా కుదురుతుంది. చూడండి, దగ్గర పడిపోయింది. ఇదైతే నేను వెజ్ బిర్యానీ సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందంట. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.